ముందుగా మనం తీసుకున్న మీల్ మేకర్ని ఉడికించి తీసుకోవటం జరిగింది. ఆ మీల్ మేకర్ బాల్స్ని రెండు మూడు ముక్కలుగా మనం అట్లా కట్ చేసుకుంటాం. దాంట్లో కొద్దిగా పెరుగు వేసేసి పైన కొద్దిగా జీలకర్ర పొడి, మిరియాల పొడి ఈ రెండు వేసేసి కలిపేసి ఒక టెన్ మినిట్స్ అట్లా ఊర పెట్టేసి ఉంచుతాం. అందులో మేగడ వేసి ఆ మేగడలోకి ఇప్పుడు క్యాబేజీ తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు, red capsicum, yellow capsicum, green capsicum, carrot ముక్కలు ఈ నాలుగుటిని వేసేసి కొద్దిగా పచ్చిపోయేటట్టు స్టీమ్లో మగ్గనివ్వాలి. ఈలో పది నిమిషాలు పెరుగు మీల్ మేకర్ ముక్కలకు పీల్చుకుని ఉంటుంది కదా, తాలింపులో వేసిన వెజ్ ముక్కలన్నిటిని తీసుకొచ్చి మీల్ మేకర్ ఉన్న బౌల్లో వేసేస్తాం అనమాట. దీనిపైన పుదీనా, కొత్తిమీర, కీరాదోస ముక్కలు, టమోటా ముక్కలు ఇక కొద్దిగా కలిపి అందులో నిమ్మరసం కూడా వేసేసి హాఫ్ బాయిల్ చేసిన ముక్కలన్నింటినీ బాగా కలిపేస్తాం. చక్కగా బరువు తగ్గాల్సిన వాళ్ళకి, షుగర్ తగ్గాల్సిన వారికి high protein meal maker salad.